ఓ మ్యాచ్ ఫెయిల్ అవ్వడం సాధారణమే. కానీ అదే ఓ ఆటగాడి మీద సోషల్ మీడియా ట్రోల్ కి దారితీస్తే? ఇదే జరిగింది సన్‌రైజర్స్ హైదరాబాద్ ఆటగాడు TravisHead విషయంలో. ఐపీఎల్ 2025లో తాజాగా జరిగిన మ్యాచ్లో SRH KKR చేతిలో ఘోరంగా ఓడిపోయింది. ఒక్కసారిగా భారీ స్కోర్లు చేసిన SRH ఈసారి కేవలం 120 పరుగులకే కుప్పకూలిపోయింది. ముఖ్యంగా TravisHead, ఈ ఆస్ట్రేలియన్ డాషింగ్ ఓపెనర్ కేవలం 4 పరుగులు చేసి పెవిలియన్ చేశాడు. అక్కడితో కాదు, మ్యాచ్ జరుగుతూనే KKR సోషల్ మీడియా టీం ఓ షాకింగ్ post పెట్టింది. "Heading towards the business right from the start" అంటూ. హెడ్ చేసిన స్కోర్ 004 అందరూ చూస్తూ ట్రోల్ చేసింది. అది చూస్తూ అందరికీ హెడ్‌ఏక్ అయిన హెడ్ KKR కి మాత్రం జూజూబీ అన్నట్టుంది. అయితే నిజమేంటంటే 2023 వరల్డ్ కప్ ఫైనల్స్ లో టీమిండియాపై హైరానా పెట్టిన ప్లేయర్ ఇదే TravisHead. One day test finals ఏ మ్యాచ్ అయినా అతని బ్యాటింగ్ తీరు ఝలక్ చూపించింది. కానీ KKR కి మాత్రం అతని బ్యాట్ మెరుస్తోం లేదు. ఓ పక్క వరల్డ్ స్టేజ్ లో డామినేట్ చేసే హెడ్ మరొక పక్క ఐపీఎల్లో ఇలా ట్రోల్ అవ్వడం చూసి అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. ఇంతవరకు KKR కి జూజూబీ అయిన హెడ్ ఈ సీజన్ లో తిరిగి హెడ్ లైన్ లోకి వస్తాడో రాడో వేచి చూడాలి.